KSK home ఛానల్లో పనిచేయుటకు అనుభవం కలిగిన lady voice over artist, video editors మరియు థంబ్నెయిల్ మేకర్స్ కావలెను. సంప్రదించవలసిన phone number 7702723569. Mail ID kskhomejobs@gmail.com.
కేవలం ఒక స్పూన్ ఇది తీసుకుంటే చాలు, ఎటువంటి నొప్పులైనా సరే ఇట్టే మాయమైపోతుంది. మనలో చాలామంది చాలా కాలంగా మెడ నొప్పితో, మోకాళ్ళు నొప్పులతో, నడుము నొప్పులతో, వివిధ రకాల జాయింట్స్ పెయిన్స్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్నో రకాల డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టి చాలా కాలంగా ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉంటారు. అయినా కూడా ఆ టాబ్లెట్స్ వాడినంతసేపే ఉపశమనం, దాని తర్వాత మళ్ళీ ఆ నొప్పులు తిరిగి వచ్చేస్తాయి. దానికి తోడు పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా తీసుకోవటం మూలన మన లివర్, కిడ్నీ వాటిపై చాలా ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ అనేది మనం చూస్తూనే ఉంటాం. వాటి మూలన అవి చాలా డ్యామేజ్ అయ్యే ప్రమాదం మనకి కలిగి ఉంటుంది. కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా మన వంటగదిలోనే మనకి దొరికే కొన్ని వస్తువులతో మనం వీటిని చక్కగా పరిష్కరించుకోవచ్చు. సో అదేంటో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాంతో మా ఛానల్లో పెట్టిన ప్రతి నోటిఫికేషన్ వెంటనే మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు కానీ 25 సంవత్సరాలు దాటినోళ్ళైతే ఇక మీదట మీరు కూడా వీటిని పాటించడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఇప్పుడున్న ఆహార లోపాల మూలాన చాలా చిన్న వయసు నుంచే చాలామందికి ఈ ప్రాబ్లమ్స్ అనేది వచ్చేస్తున్నాయి. సో మీరు కూడా ఇప్పటి నుంచే మొదలు పెడితే మీకు రాబోయే కాలంలో ఎప్పటికీ కూడా ఎటువంటి జాయింట్ పెయిన్స్ సమస్య అనేది ఉండనే ఉండదు. అలాగే 10 ఏళ్ల నుంచి 25 ఏళ్లకి మధ్యలో ఉన్న వాళ్ళకి జాయింట్స్ నుంచి టక్ టక్ అనే సౌండ్ వస్తుంటే మీరు భయపడవద్దు. అది ఒక జాయింట్కి మధ్యలో ఉన్న స్పేస్ ఏదైతే ఉంటుందో, మనం ఒక జాయింట్ని ఇలా వంచేటప్పుడు దానికి ఒక స్పేస్ అనేది అవసరం అవుతుంది. ఆ స్పేస్ ఏదైతే ఉంటుందో దాంట్లో గాలి అనేది ఏర్పడితే అప్పుడు ఆ సౌండ్ అనేది వస్తుంది. కానీ మీరు అలా జాయింట్ని బెండ్ చేసేటప్పుడు ఆ టక్ టక్ సౌండ్తో పాటు మీకు కానీ నొప్పి కలుగుతుందంటే మీరు చాలా ఆలోచించాల్సిందే. అది చాలా తీవ్రమైన రూపం ముందు ముందు ధరిస్తుందని మీరు భయపడాలి. ఎందుకంటే నొప్పి ఉంది అనంటే మన బాడీలో ఏదో ఒక ప్రాబ్లం ఉండటం మూలానే దాన్ని అది నొప్పి రూపంలో మనకి ఇండికేట్ అనేది చేస్తుందన్నమాట. సో దానికోసం ఇప్పుడు మనం ఎలా జాగ్రత్త పడాలి, ఏ ఏ వస్తువులు తీసుకుంటే ఫ్యూచర్లో మనకి ఎటువంటి పెయిన్స్ అనేది లేకుండా ఉంటుందో, అలాగే ఉన్న పెయిన్స్ ఎలా తగ్గించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది తెల్ల నువ్వులు. తెల్ల నువ్వుల గురించి అందరికీ తెలిసిందే. తెల్ల నువ్వులు ఎంతో మేలు చేస్తుందని మనకి తెలిసిందే. దాంట్లో iron, calcium, magnesium, zinc and selenium అనే గుణాలు కలిగి ఉంటాయి.
ఒక గాజు బౌల్ అంతా తెల్లటి నువ్వులు తీసుకొని వాటిని చక్కగా మీరు వేయించుకోండి, దోరగా వేయించుకోండి. దాని తర్వాత దాన్ని మిక్సీలో వేసేసి మెత్తగా పౌడర్ చేసుకోండి. అలా చేస్తే నువ్వుల పొడి కొంతకాలం వరకు నిలువ ఉంటుంది. అలాగే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి దాంట్లో అది తీసేసుకొని మీరు పక్కన పెట్టుకోండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో మీరు ఒక్క స్పూను ఈ తెల్ల నువ్వుల పౌడర్ ఏదైతే ఉందో తీసుకొని నోట్లో వేసేసుకోండి. డైరెక్ట్గా మీరు ఒక స్పూన్ పౌడర్ ఏదైతే ఉందో అది తీసుకొని నోట్లో వేసేసుకోండి. దాని వెనకాలే ఒక గ్లాస్ వాటర్ తాగేసేయండి. ఇలా చేస్తే చాలు. ఇది క్యాన్సర్ని కూడా రానికుండా చేస్తుంది. ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ అంటే, అలాగే వివిధ రకాల క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రానివ్వదు. తెల్ల నువ్వుల్లో క్యాన్సర్తో పోరాడే గుణం అనేది కలిగి ఉంటుంది. సో ఇప్పుడు రెండో టిప్. రెండో టిప్ వచ్చేటప్పటికి మనం తీసుకోవాల్సింది నల్ల శనగలు. అవి కూడా ఉప్పు శనగలు ఏవైతే ఉంటాయో అవి, కొంత బెల్లం, అలాగే పాలు. ప్రతి ఒక్కరికి సాయంత్రం 5 అవ్వంగానే ఎక్స్ట్రా కార్వింగ్ అనేది ఉంటుంది. ఆ టైంలో ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది. కొంతమంది ఆ టైంలోనే చెడు తిండ్లకి ఎక్కువ అలవాటు పడిపోతూ ఉంటారు. బజ్జీలంటే, పునుగులంటే అటువంటి ఆయిలీ ఐటమ్స్ని ఎక్కువగా తీసేసుకుంటూ ఉంటారు. దాని బదులు ఆ టైంలో మీరు కానీ ఈ ఉప్పు శనగలు ఒక చిన్న గ్లాస్ బౌల్ అంతా, ఒక చిన్న గిన్నెంతా మీరు ఉప్పు శనగలు తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం, బెల్లం మరీ ఎక్కువగా తీసుకోకూడదు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం తీసుకొని పక్కన పెట్టుకోండి. మధ్య మధ్యలో శనగలు తినేటప్పుడు కొంత బెల్లాన్ని కొరుక్కొని దాంతోపాటు తినండి. అలా అది తినేసిన తర్వాత ఒక గ్లాస్ వేడి పాలు ఏదైతే ఉంటాయో అవి మీరు తాగేయాలి. ఇలా చేస్తే చాలు, మీకు ఎంతో ప్రోటీన్ అండ్ ఐరన్ అనేది దొరుకుతుంది. శనగల్లో ఎక్కువ శాతం ప్రోటీన్ అలాగే ఐరన్ అనేది కలిగి ఉంటుంది. అలా చేస్తే మీకు శరీరం ఏదైతే ఉందో అది ఉక్కులాగా తయారవుతుంది. మీ బాడీకి మంచి మజిల్ పవర్ అనేది దొరుకుతుంది. ఇక మూడోది మెంతులు. మెంతులు మనకి ఎంత లాభం కలిగిస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఈ మెంతులలో ఎన్నో రకాల పోషక గుణాలు ఉన్నాయని మనకి తెలిసిందే. ఈ మెంతుల్ని మనం రాత్రిపూట ఒక స్పూన్ మెంతులు మాత్రమే సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్లో చక్కగా నానేయాలి. నానేసి ఓవర్ నైట్ అంతా దాన్ని దాంట్లో నాననివ్వాలి. రెండో రోజు పొద్దున్నే మనం లేచినప్పుడు ఎంటీ స్టమక్తో ఈ మెంతుల్ని వాటిలోంచి తీసి చక్కగా నోట్లో వేసుకొని నవిలేయాలి. అలా నవిలి తినేటప్పుడే మనం ఆ నైట్లో మనం నానబెట్టిన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని కూడా కొంచెం కొంచెంగా సిప్ చేస్తూ తాగేసేయాలి. అలా మెంతులు నవ్వులుతూ ఆ వాటర్ రెండింటినీ కలుపుకొని తాగేయాలి. అలా చేసినా కూడా మీకు బాడీలో ఉన్న ఏదైతే పెయిన్స్ అవి ఉన్నాయో, వాపులు ఉన్నాయో అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి.
ఒకవేళ మీరు మెంతుల్ని డైరెక్ట్గా తీసుకోలేకపోతున్నారా, వాటిని నవిలి తినలేకపోతున్నారా, ఎందుకంటే మెంతుల్లో ఎక్కడొక చోట చేదు గుణం అనేది ఉంటుంది. అలా నవిలి తినేటప్పుడు చేదు అనుభవం మన నాలుకకి తగులుతుంది. సో ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. దాని బదులు మీరు మెంతుల్ని డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. అంటే ఒక స్పూన్ మెంతుల్ని తీసుకొని మీరు నోట్లో వేసేసుకొని వాటర్తో పాటు మింగేసినా సరిపోతుంది. అలా చేస్తే కూడా మీకు ఫలితం అనేది దక్కుతుంది. మెంతులు అనేది మీకు జుట్టుకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మెంతుల్ని మనం చాలా వినే ఉంటాము. దాన్ని పేస్ట్ చేసుకొని మనం తలకి పట్టించిన మన జుట్టు అనేది ఏదైతే ఉందో అది బాగా పెరుగుతుంది. అలాగే తలలో చుండ్రు ఏదైతే ఉంటుందో అది కూడా తగ్గిపోతుంది. సో మెంతులు వాడటం మీరు డైరెక్ట్గా తీసుకోవటం మూలన మీకు లోపల నుంచి దాని ఫలితం ఏదైతే ఉంటుందో అది దక్కుతుంది. అలాగే మీ హెయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చాలా సులువుగా తగ్గిపోతుంది. సో మీరు చూశారు కదా ఫ్రెండ్స్, దీంట్లో మనం అన్నీ మన కిచెన్కి సంబంధించిన వస్తువులనే తీసుకున్నాం. ఎటువంటి వస్తువులు కూడా మనకి ఎక్కువ ఖరీదు కలిగేది కాదు. చాలా సింపుల్గా సులువుగా మన వంటింటి గదిలో మనకి దొరికే ఐటమ్స్తోనే మనం ఇక్కడ పరిహారం అనేది చూసుకున్నాము. సో తెల్ల నువ్వులు, అలాగే నల్ల శనగలు, అవి కూడా ఉప్పు శనగలు, కాస్త బెల్లం, పాలు, మెంతులు, ఇవి ప్రతి ఇంట్లో మనకి దొరికేవే. సో వీటిని మనం వాడుకొని ఎంత చక్కగా మన ఇప్పుడు ఉన్న పరిస్థితి నుంచి మనం బయటపడవచ్చు. అలాగే రాబోయే జనరేషన్ కూడా దీని గురించి ఒక మంచి అవగాహన అనేది ఏదైతే ఉందో కలిగించి వాళ్ళకు కూడా ఎక్కువ శాతంగా మెడిసిన్ మీద డిపెండ్ అవ్వకుండా మన వంటింటి ఇంట్లోనే మనకి దొరికే కొన్ని వస్తువులతో ఎలా మనం మనకి వచ్చే చిన్న చిన్న రోగాలు కానివ్వచ్చు, లేదంటే వ్యాధులు కావచ్చు, నొప్పులు కావచ్చు, ఏదైనా సరే మనం ఇంట్లోనే పరిష్కరించుకోవచ్చు. ప్రతి వాటికి డాక్టర్స్ దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు ఇటువంటి వస్తువులతోనే మన ఆయుర్వేదంలో ఎన్నో రకాలుగా ఎన్నో విధంగా మనకి చాలా రకాల లాభాలు చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఏదైతే సైంటిఫిక్ ఉందో దానికి తోడు అలాగే మనకున్న బిజీ షెడ్యూల్ ఏదైతే ఉందో దాంట్లో మనం ఇటువంటి చేసుకోవటానికి టైం లేక మనం మాట్లాడితే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం, ఆ మెడిసిన్ని తీసుకొని మనం మన నిత్య జీవితంలో అలవాటు చేసుకుంటున్నాం. కానీ దాని మూలన మనకి ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్.
ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.